ధ్యానాంశం పొలములో దాచబడిన ధనము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి ప్రభువైన క్రీస్తు తెలియపరిచినటువంటి ఉపమానాల గురించి మనం ఒక్కొక్కటిగా ధ్యానం చేస్తున్నాం. ఇది నాన్న మరి పొలంలో దాచబడినటువంటి ధనము అనేటువంటి ఉపమానాన్ని మనం చూడబోతున్నాం. పరలోక రాజ్య మర్మాలను తెలియపరచడానికి ప్రభువైన క్రీస్తు ఉపయోగించినటువంటి ఉపమానాల యొక్క భావాలను మనం అర్థం చేసుకుంటూ ఉందాం. జాగ్రత్తగా గమనించండి. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఉపమానాలు మనం చూసాం. విత్తువాని ఉపమానం గురించి గాని, గోధుమలు గురుగులు ఉపమానం ఉపమానమును గురించి గాని, అలాగే విత్తబడినటువంటి మరి ఆ యొక్క ఆవగింజని గురించినటువంటి గాని, ఇలాగ ఉపమానాల గురించి మనం చూస్తూ వచ్చినప్పుడు, పులిసిన పిండి ఉపమానం గురించి చూస్తూ వచ్చినప్పుడు పరలోక రాజ్యము ఏ విధంగా వ్యాప్తి చెందుతూ వచ్చిందో అనే విషయాన్ని గురించి చూసాం కదండి. చిన్నగా ప్రారంభమైనటువంటి పరలోక రాజ్యము ఏ రీతిగా విస్తరింపబడుతుంది అనేటువంటి విషయాన్ని గురించి మనం చూస్తూ వచ్చాం. అయితే ఇక్కడ దాచబడిన ధనం అనేటువంటి ఈ యొక్క ఉపమానంలో వచ్చేసరికి మనం పరలోక రాజ్యపు విలువను గురించి చెప్పటానికి జాగ్రత్తగా గమనించండి. ఇప్పటి వరకు ఎదుగుదల అనే విషయాన్ని గతంలో చూసినటువంటి ఉపమానాల గురించి నేర్చుకున్నాం. ఇప్పుడైతే దాని విలువను గురించి మనం తెలుసుకోబోతున్నాం. జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ పదమూడో అధ్యాయంలో మనకి అనేకమైన ఉపమానాలు కనిపిస్తూ ఉన్నాయి. అనేకమైన ఉపమానాలు ఒక్కొక్క ఉపమానము ఒక్కొక్క అర్థాన్ని ఇస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు చెప్పబడిన ఉపమానాలన్నీ కూడా కేవలము పరలోక రాజ్యం యొక్క వృద్ధిని గురించి, ఎలాగైతే అభివృద్ధి చెందింది, ఎలా విస్తరించబడింది, ఎలాగ ఈ భూమి మీద మరి అనేక మందికి విస్తరించబడింది అనే విషయాన్ని గురించి మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ యొక్క సమయంలో పరలోక రాజ్యపు విలువను గురించి చెప్పడానికి ప్రభువారు ఈ యొక్క ఉపమానాన్ని చెప్పారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై నాలుగో వచనంలో పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాన్ని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్లి తనకు కలిగిన దాంతయు అమ్మి ఆ పొలమును కనుగొనును. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ నలభై నాలుగో వచనమే కాకుండా నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో కూడా మనము మంచి ముత్యమును కనుగొన్నటువంటి వర్తకును పోలి ఉన్నదనేటువంటి ఉపమానంలో కూడా ఇదే భావాన్ని, అంటే పరలోక రాజ్యపు విలువను తెలియపరచడానికి చెప్పబడినటువంటి ఉపమానాలుగా కనిపిస్తున్నాయి. ప్రస్తుత ఉపమానాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఒక ధనము దాచబడి ఉంది. అది అప్పటి వరకు ఎవరి చేత కనుగొనబడలేదు. అలాంటి సమయంలో ఒక మనుషుడు అకస్మాత్తుగా దాన్ని కనుగొన్నాడు. ఎప్పుడైతే దాన్ని కనుగొన్నాడో తనకు దొరికినటువంటి సమస్తము, తనకు కలిగిన సమస్తము కూడా అమ్మేసి వెళ్ళి ఆ పొలాన్ని కనుగొన్నాడు. అంటే అప్పటి వరకు తనతో ఉన్నటువంటి, తను సంపాదించినటువంటి, తనతో ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి సంపాదన అంతా కూడా మించిన ఆనందాన్ని కనుగొన్నాడు. ఎప్పుడైతే ఆ కనుగొన్నటువంటి దానిని సొంతం చేసుకునేటువంటి క్రమంలో అప్పటి వరకు దేన్నైతే ప్రేమించాడో, అప్పటి వరకు దేన్నైతే ఘనమైనదిగా భావించాడో అది వదులుకోవడానికి సైతము అతడు వెనకాడలేదు.
కనుక పరలోక రాజ్యము ఆ విధంగా ఉంటుంది అని తెలియపరచడానికి ఉపయోగించబడినటువంటి ఈ యొక్క ఉపమానాన్ని గురించి ఆలోచన చూసినట్లయితే ఒక వ్యక్తిని గురించి మనం ఆలోచన చేద్దాం. అతను ఈ ఉపమానానికి సరిగా సరిపోయేటటువంటి వ్యక్తిగా ఉన్నాడని నేను భావిస్తున్నాను. ఆయన ఎవరో కాదు, అపోస్తుడైనటువంటి పౌలు. అపోస్తుడైనటువంటి పౌలు అప్పటి వరకు మరి క్రీస్తును సంబంధించినటువంటి సమాచారం అతనికి ఎలా కనిపించిందయ్యా అన్నట్లయితే మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి సమాచారంగా కనిపించింది. క్రైస్తవులను హింసించటానికి, చంపడానికి సైతము, సంఘమును హింస పెట్టడానికి సైతము వెనకాడినటువంటి స్వభావం. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకునికి వెళ్లి ఈ మార్గమందు పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని నెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులో సమాజము వారికి పత్రికలిమ్మని అడిగాను. కనుక ఇతడు ఏం చేస్తున్నాడయ్యా అన్నట్లయితే హత్య చేయుటకు ఎవరైతే ప్రభు యొక్క శిష్యులుగా ఉన్నారో వారిని హత్య చేయటం అనేటువంటిది తనకు ప్రాణాధారమైనట్టు, తనకు చాలా ఇష్టమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది. ఎంతగా క్రైస్తవుల్ని హింసించటం ఇష్టమైందయ్యా అన్నట్లయితే అతనికి ప్రాణాధారం, ప్రాణం అంత ఇష్టంగా ప్రేమిస్తున్నాడు. ఏంటి? క్రైస్తవులను హింసించటానికి, చంపటానికి ఆ మార్గంలో ఉన్నటువంటి పురుషులనేంటి స్త్రీలనేంటి కనుగొన్నట్లయితే వారిని బంధించి యెరూషలేము తీసుకుని రావటానికి వారికి కావాల్సిన అనుమతి పత్రాలు, ఈ పర్మిషన్ లెటర్ అనేటువంటిది పొందుకోవటానికి ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాడు. ఎంత ఆసక్తితో చూడండి. కనుక ఇప్పటి వరకు మరి అపోస్తుడైనటువంటి పౌలుకున్నటువంటి ఆనందం ఏంటయ్యా, పౌలుకున్నటువంటి ఆ విధమైనటువంటి ఆసక్తి ఏంటయ్యా అన్నట్లయితే, ఎలాగైనా సరే ఈ క్రైస్తవులను హింసించాలి, ఎలాగైనా సరే ప్రభుని మరి విశ్వసించేటటువంటి వారిని బంధించాలి, చిత్రవధ చేయాలి, హత్య చేయాలనేటువంటిది ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేటటువంటి కోరికలాగా జీవిస్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి సమయంలో మరి ప్రభు యొక్క మరి ఆ పరలోక రాజ్య మర్మపు యొక్క విలువను తెలుసుకున్నప్పుడు అతడు ఏ విధంగా ఈ దాచబడినటువంటి ధననిధిని కనుగొన్నాడనే సమాచారాన్ని మనం చూస్తూ ఉంటాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వరకు చూసినట్లయితే తన ఆసక్తిని ఆ ధననిధి కనుగొనక ముందు అతని ఆసక్తి ఎలా ఉందో మరొకసారి మనం చూద్దాం. తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకుంటుని. యెరూషలేములో నేనెలాగు చేసి తిని. నేను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాలలో వేసి వారిని చంపునప్పుడు సమ్మతించితిని. అనేక పర్యాయములు సమాజ మందిరములో నటిలో వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచితిని. మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడనై ఇతర పట్టణములకు వెళ్లి వారిని హింసించుచుండిని. అయ్యో, చూశారా ఎంత భయంకరమైనటువంటి ఆసక్తి కలిగి ఉన్నాడో అపోస్తుడైనటువంటి పౌలు. పౌలు యొక్క ఆనందమైన, పౌలు యొక్క సంపూర్ణమైనటువంటి విజయమైనప్పటికీ క్రైస్తవుల్ని హింసించటమే, క్రీస్తును, క్రీస్తు శిష్యులను అనేటువంటి వారిని ఏ విధంగా అయినా సరే ఈ బలవంతంగా వారిని ఆ మార్గం నుంచి చెదరగొట్టాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. అలాంటి సమయంలో మరి అతడు ఏ విధమైనటువంటి ధననిధిని కనుగొన్నాడో మనం చూద్దాం. ఇదే అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు. కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులోని వారికి, యెరూషలేములో యూదయా దేశమంతటను, తర్వాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరగ మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచున్నాను. ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకుని చంపుటకు ప్రయత్నము చేసిరి. అయినను నేను దేవుని వలన నన్ను సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానం పొందువారిలో మొదటివాడు నగుట చేత ఈ ప్రజలకు అన్యజనులకు వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలు మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పులకు గనులకు సాక్ష్యమిచ్చుచుంటిని. ఇక్కడ చూసినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు ఆ ధననిధిని కనుగొన్నాడు. అప్పటి వరకు దేన్నైతే వ్యతిరేకించారో, దేన్నైతే ప్రాణాధారంగా హింసించాలని భావించాడో అలాంటి విషయాలను ఒక్కసారిగా విడిచిపెట్టే ప్రయత్నం జరిగింది. ఎందుకన్నట్లయితే ఏదైతే ప్రాణాధారంగా భావించాడో అంతకంటే ప్రాణాధారమైనటువంటిది దొరికింది. ఆకాశము నుంచి కలిగినటువంటి ఒక దర్శనాన్ని చూశారు. ప్రభు అయినటువంటి క్రీస్తు మాటలు విన్నారు. తన యొక్క నిజమైనటువంటి ధననిధి ఎక్కడుందో కనుగొన్నారు. అప్పటి వరకు కనుగోలేదు కదండి. అప్పటి వరకు ఆ ధననిధి గూర్చినటువంటి సమాచారం అపోస్తుడైనటువంటి పౌలు వద్ద లేదు. అయితే ఒక్కసారిగా ఆ ధననిధిని కనుగొన్నాడు. అప్పటి వరకు తనకు కలిగిందే ఆస్తి అనుకున్నాడు, తనకు కలిగిందే సంతోషం అనుకున్నాడు, తనకు కలిగిందే సత్యం అనుకున్నాడు. కానీ అలాంటి పరిస్థితులు ఒక్కసారిగా ప్రభు చేత బయలుపరచబడినటువంటి ఆ ధననిధి, ఆ సువార్త అనేటువంటిది, ఆ రక్షణ అనేటువంటిది, ఆ సత్యం అనేటువంటిది తెలుసుకున్నాడు. ఎప్పుడైతే తెలుసుకున్నాడో తనకున్నటువంటి యావత్తును విడిచిపెట్టారు. ఇప్పుడు అదే కదండి, ఎప్పుడైతే మానవుడు తనకు కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి విలువైనటువంటి ఆ యొక్క విషయాన్ని తెలుసుకుంటున్నాడో అప్పటి వరకు ఏదైతే నిజం అనుకుంటున్నాడో ఆ నిజం అనుకునేది విడిచిపెడుతున్నాడు అసలైనటువంటి సత్యం వచ్చేసరికి. అలాగున ఈ సత్యం అనేటువంటిది బయలుపరచబడిన వెంటనే అపోస్తుడైనటువంటి పౌలు తన ప్రాణాధారంగా దేనైతే భావించాడో, ఎవరినైతే హింసించాలనుకున్నాడో, ఏ సంఘాన్ని అయితే ఆయన హింసించి బంధించాలనుకున్నాడో ఒక్కసారిగా వాటన్నిటిని కూడా విడిచిపెట్టేశారు.
ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనం నుంచి మనం గమనించినట్లయితే, ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం నుంచి, కావలినంటే నేను శరీరమును ఆస్పదము చేసుకుని వచ్చును, మరి ఎవడైనాను శరీరమును ఆస్పదము చేసుకుని వచ్చిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకుని వచ్చు. ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడినైన బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడినై ధర్మశాస్త్రమును పరిసయ్యుడినై ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడనై. చూడండి, అపోస్తుడైన పౌలు తనకున్నటువంటి అర్హతలను తెలియపరుస్తున్నారు. అతడు ఆ ధననిధిని కనుగొన్న తర్వాత ఆ ధననిధి గూర్చినటువంటి సంతోషం పొందుతూ అది అనేక మందికి ప్రచురించేటటువంటి క్రమంలో ఉండగా తన యొక్క పాత జీవితాన్ని గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఆ యొక్క సమయంలో ఎలా గడిపాను, నా భవి నా యొక్క గతం ఎలాగుందనేటువంటి విషయాన్ని గురించి తెలి తెలియపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తను ఏ విషయాలు యందు ఆనందించాడు, అదే గొప్ప అనుకున్నాను, అదే నిజం అనుకున్నాను, అదే జీవితం అనుకున్నాను. అయితే అది ఎలాంటి జీవితం అయ్యా అని తెలియపరుస్తూ, నేను మరి ఇశ్రాయేలు వంశపు వాడును, బెన్యామీను గోత్రంలో పుట్టినటువంటి వాడిని, హెబ్రీ సంతానమైనటువంటి వాడిని, ధర్మశాస్త్ర విషయంలో పరిసయ్యుడినై, ఆసక్తి విషయంలో ఇన్ని లక్షణాలు ఉంటూ నాకు మరొక లక్షణం ఉండిద్ది. ఆ లక్షణం ఏంటయ్యా అన్నట్లయితే సంఘమును హింసించటం. ఎందుకు ఆ విషయం చెప్తున్నాడంటే, సంఘమును హింసించటం అనేటువంటిది అతడు ప్రాణాధారంగా తీసుకున్నాడు. అది గొప్ప విషయంగా భావించాడు. ఎందుకన్నట్లయితే ధర్మశాస్త్రానికి విరోధమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది కనుక నేను అత్యంత భక్తిపరుడిగా ఉండాలనుకుంటున్నాను, కనుక అత్యంత భక్తిపరుని కనుక ఈ కార్యక్రమాన్ని ప్రాణాధారంగా చేస్తున్నాను. నా భక్తిని కనపరుచుకునేటువంటి ప్రక్రియగా సంఘాన్ని హింసిస్తున్నాను. కానీ అది అవివేకమైన విషయం అన్న సంగతి తర్వాత కాలంలో తెలుసుకున్నాడు. తను తెలుసుకునేటువంటి ప్రక్రియలో ఎప్పుడైతే ఆ సత్యము చేత పట్టబడ్డాడో అప్పుడు ఒకసారిగా మరలా వెనక్కి చూస్తుంటే తన యొక్క లక్షణాల గురించి తెలియపరుస్తూ, శాస్త్రము వలన నీతి విషయంలో అనింద్యుడైతిని కనుక ధర్మశాస్త్రం అనేటువంటి నీతి విషయంలో అనింద్యుడినైతిని. ఎందుకన్నట్లయితే ధర్మశాస్త్రము చెప్పినట్టే నేను చేస్తూ ఉన్నాను. మొట్టమొదటి ఆజ్ఞను నేను నేను పాటించాను, నీ దేవుడైన యెహోవా తప్ప మరొక దేవుడిని ఉండకూడదు అనుకున్నాను. కనుక వీరైతే యేసు ప్రభుని వీరందరూ అనుసరిస్తున్నారు, యేసు ప్రభు నామం వినిపిస్తుంది, క్రీస్తు నామము ఉన్నతమైనటువంటి నామం అని చెప్తున్నారు. కనుక నేను సహించలేకపోయాను, అందుకని వారందరినీ హింసించాను, మరి వారిని హత్య చేశాను. మరి ఈ సంఘాన్ని ఈ విధంగా చేయటానికి గల కారణం ఏంటి అన్నట్లయితే నాకు కలిగినటువంటి ధర్మశాస్త్రం ఎడల కలిగినటువంటి ఆసక్తిని అని తెలియపరుస్తూ ఏడవ వచనంలో, అయినను ఏవి నాకు లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. కనుక ఇప్పుడు ఆ దాచబడినటువంటి ధననిధి నాకు దొరికింది గనక ఇప్పటి వరకు ఏవైతే లాభకరంగా ఉన్నావో, నేను ఏ గోత్రంలోంచి పుట్టానో, నేనేం చదువుకున్నానో, నేను ఏ విధమైనటువంటి ఆసక్తిని కలిగి ఉన్నానో, ఈ గతంలో ఇవన్నీ గొప్పగా ఏవైతే చెప్పుకున్నానో వీటన్నిటినీ ఇప్పుడు ఏం చేశానయ్యా అన్నట్లయితే, ఏవైతే నాకు లాభకరమని అనుకున్నానో గతంలో అవన్నీ క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాను. కనుక దాచబడినటువంటి ధననిధిగా ఇతను కనుగొన్నది ఎవరినయ్యా అన్నట్లయితే క్రీస్తును కనుగొన్నారు. క్రీస్తు అనేటువంటి సత్యాన్ని కనుగొన్నారు. కనుక ఎప్పుడైతే క్రీస్తును కనుగొన్నాడో క్రీస్తు నిమిత్తం మిగిలినవన్నీ కూడా నష్టంగా ఎంచుకున్నాడు. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకున్నాను. ఇప్పుడు క్రీస్తులో ఆ జ్ఞానాన్ని పొందుకున్నాను. ఆ క్రీస్తులో ఉన్నటువంటి ఆ దాచబడినటువంటి జ్ఞానాన్ని ఎప్పుడైతే నేను పొందుకున్నానో ఇక అప్పటి వరకు ఏమైతే ఉన్నావో వాటన్నిటిని కూడా నష్టంగానే ఎంచుకున్నాను. తొమ్మిది వచనం ఇంకా అంటున్నారు కదా, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రము వలన నా నీతిని గాక క్రీస్తునందని విశ్వాసము వలన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము. చూడండి, ఈ విధంగా మాట్లాడుతూ అంటున్నారు కదా, నా నీతిని గాక, ధర్మశాస్త్రం వలనైనటువంటి నా నీతిని గాక, ఇంతకు మునుపు ధర్మశాస్త్రాన్ని అడ్డంగా పెట్టుకుని నా నీతిని నేను ప్రదర్శించేటువంటి వాడిని, సంఘాన్ని హింసించటం అనేటువంటిది ధర్మశాస్త్రం చెప్పినట్టుగా నేను చేస్తున్నాను అనేటువంటి నా నీతిని కనబరిచేటటువంటి వాడను. అలాంటి సమయంలో క్రీస్తునందని విశ్వాసమైనటువంటి నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము. కనుక అప్పుడు నేనేమి లేదు, అంతా క్రీస్తే, అంతా క్రీస్తు యొక్క జ్ఞానమే. అది కనబడులాగానే ఏం చేశారయ్యా అన్నట్లయితే, ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను పునరుద్ధానం బలము ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమల్లో పాలివాడగుటెట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. వాక్యము ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో చూడండి. అపోస్తుడైన పౌలు మాటలు చూసినట్లయితే ఆయన యొక్క పునరుద్ధానము కలగవలనని, మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనైన. కనుక ఈ యొక్క విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే రక్షణలో నిలిచి ఉండుట. ఇప్పుడు మొట్టమొదటిగా అపోస్తుడైనటువంటి పౌలు కనుగొన్న విషయం ఏంటి అన్నట్లయితే, మొట్టమొదటిగా ఆయన బూదిగంతాల వరకు సువార్త ప్రకటించాలనో అన్యులకు సువార్త ప్రకటించాలనో ఈ విషయం కాకుండా మొట్టమొదటిగా అతను తెలుసుకున్నది ఏంటంటే క్రీస్తులో రక్షణ అనుభవాన్ని తెలుసుకున్నాడు. బోధ అనేటువంటిది మొట్టమొదటిగా మనల్ని మనం రక్షించుకునేది కదండి. బోధ చాలాసార్లు స్వార్థికులైనటువంటి వారు ఘనమైనటువంటి లోతైన మర్మాలు చెప్పి ఉన్నతమైన ప్రసంగాలు చెప్పి ఎదుటివారిని మార్చే ప్రసంగం చేస్తారుంటారు. అయితే మొట్టమొదటిగా ఎదుటివారికి బోధించుకునేటువంటి నీవు నీకు నీవు బోధించుకోవాలి. కనుక మొదట నీవు రక్షణ పొందాలి, నీకు మారు మనసు రావాలి, ఆ వాక్యానికి తగిన జీవితం నీలో ఉండాలి. కనుక ఆ రీతిగా ఇక్కడ చూసినట్లయితే మరి ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు మొట్టమొదటిగా తన కనుగొంది ఏంటయ్యా అన్నట్లయితే తనను తాను రక్షణలోనికి నడిపించుకోవటం, పునరుద్ధాన అనుభవంలోనికి, క్రీస్తు మరణ అనుభవంలోనికి తాను పొందు నిమిత్తము కదండి. మొట్టమొదటిగా తను తెలుసుకున్నటువంటి సత్యము, దాచబడినటువంటి ధననిధి, ఆ మధురం అనేటువంటిది ఏంటయ్యా అన్నట్లయితే ఈ రక్షణను గురించి తెలుసుకుని కనుక సమస్తమును నంట నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను. కనుక ఇప్పటి వరకు ఏవైతే నాకు లాభకరంగా ఉన్నావో, ఏవైతే అతిశయించానో, ఏ జ్ఞానమని నేను అనుకున్నానో, లేకపోతే ఏ అధికారం అని నేను అనుకున్నానో, ఏ విశ్వాసం అని నేను అనుకున్నానో, వాటన్నిటిని ఇప్పుడు ఏం చేశానయ్యా అన్నట్లయితే వాటిని పెంటగా ఎంచుకున్నాను. పెంటగా ఎంచుకుని వాటన్నిటినీ కూడా నేను ఇక మరలా అనుసరించట్లేదు. కనుక ఏ రక్షణ గురించి పట్టుబడ్డాడో, ఏ మధురమైనటువంటి అనుభూతిని చూశారో, ఇప్పుడు ఆ అనుభూతిని అనేకులకు అందించే ప్రక్రియగా సువార్త ప్రకటించారు. అంటే అపోస్తుడైనటువంటి పౌలు మొట్టమొదటిగా ఆ రక్షణను రుచి చూశాడు, ఆనందాన్ని అనుభవించారు. అలా అనుభవించటం వల్లనే ఆ దాచబడినటువంటి ధనం యొక్క విలువను తెలుసుకున్నారు. గనకే తనకున్నటువంటి సమస్తాన్ని అప్పటి వరకు ఏదైతే అతిశయంగాను అతిశయ అప్పటి వరకు ఏదైతే మరి విలువైనటువంటిదిగాను లాభదాయకంగా అని భావించారో అదంతా కూడా ఇప్పుడు వదిలేసి క్రీస్తు నిమిత్తము అతను ఆనందాన్ని ముందుకు నడిపించే ప్రక్రియ చేస్తున్నారు. ఇదే విషయాన్ని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా చెప్తున్నారు. కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, ఆయనను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఇక్కడ ఈ ఐశ్వర్యం అనే మాటను అనేక తర్జుమాల్లో ట్రెజర్స్ అనేటువంటి మాటను ఉపయోగించారు. కనుక ధననిధి ఈ మంటి ఘటములలో, మంటి ఘటములంటే మట్టితో చేయబడినటువంటి పాత్రలు, మానవ శరీర నిర్మాణాన్ని ఆయన ఏం చెప్తున్నారయ్యా అన్నట్లయితే, మరి మంటి పాత్రలలో ఈ ఐశ్వర్యాన్ని నింపారు. ఎవరు? పరలోకంలో దేవుడు క్రీస్తు ద్వారా నీకు నాకు ఆ దాచబడినటువంటి ధననిధి, ఆ యొక్క రక్షణ అనేటువంటిది నీ నా హృదయాల్లో నింపుతున్నారు. మన జీవితాలు పరిపూర్ణంగా ఆశీర్వదింపబడటానికి ఈ భూమి మీద మానవ మనుగడ ఎందుకు వచ్చిందయ్యా అని ఆలోచన చేసినట్లయితే, పరలోక దేవుణ్ణి తెలుసుకున్నటకు, ఎరుగుటకు, ఆయనలో జీవించుటకు, ఆయనలో సదాకాలం ఉండేటువంటి అర్హత పొందటానికి అవసరమైనటువంటి సమస్త జ్ఞానాన్ని ఇవ్వటం, అదే పరలోకపు ధననిధితో నీ హృదయాన్ని నింపడం అనేటువంటి విషయాన్ని మనం తెలుస్తూ ఉన్నాం. కొలొస్సీ కొలొస్సీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, కొలొస్సీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు, మీ కొరకును లవొదికీయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడవారని కొరకు నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములో ఆదరణ పొందవలెనని వారి కొరకు పోరాడుచున్నాను. కనుక ఇక్కడ ఏంటంటే దేవుని మర్మమైనటువంటి క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయముల్లో ఆదరణ పొందాలని. కనుక ఇప్పుడు క్రీస్తును గూర్చినటువంటి సమాచారం, క్రీస్తులో నీకుండేటువంటి పరిపూర్ణ జీవితం, క్రీస్తులో నీకుండేటువంటి పునరుద్ధాన శక్తి, క్రీస్తులో రక్షణ ఆనందం, క్రీస్తులో పరిశుద్ధాత్మ వాగ్దానం, క్రీస్తులో రాబోయే జీవానికి సంబంధించినటువంటి వాగ్దానం, ఇలాగ అనేక విషయాలను గురించి ఆలోచన చేసినప్పుడు మర్మమై ఉన్న క్రీస్తు స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందాలి. ఇప్పుడు క్రీస్తుని గురించినటువంటి సమాచారాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒక చక్కని పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి. చాలాసార్లు చాలా మంది ప్రభు అయినటువంటి క్రీస్తుని గురించి సమాచారం తెలుసుకోవడం ప్రయత్నంలో తెలియపరిచేవారు ఏ విధంగా తెలియపరుస్తున్నారో, వినేవాళ్ళు ఏ విధంగా వింటున్నారో అనే విషయాన్ని ఆలోచన చేసినట్లయితే చాలా మంది ప్రభు అయినటువంటి క్రీస్తు దేని గురించి, మన యొక్క కుటుంబ అవసరతలు తీర్చటానికి, అనారోగ్యం తీర్చటానికి, ఇదిగో ఈ విధమైనటువంటి మరి ఏదైనా వివాహం కాని విషయం తీర్చటానికి, ఇలా ప్రతి విషయంలో కూడా ప్రభు అయినటువంటి క్రీస్తు ఎందుకయ్యా అన్నట్లయితే శారీరక అవసరతలు, భూమి మీద సౌఖ్యవంతంగా జీవించటానికి అవసరమైనటువంటి వసతులు ఇవ్వటానికి అనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ నిజానికి వాస్తవ సమాచారం ఏంటి అన్నట్లయితే, నీవు ఎప్పుడైతే క్రీస్తులో ఉన్నటువంటి ఆ మధురమైనటువంటి ఆ విషయాన్ని తెలుసుకుంటావో, మర్మమైనటువంటి ఆ క్రీస్తును స్పష్టంగా తెలుసుకుంటావో, ఎప్పుడైతే తెలుసుకున్నావో అప్పుడు ఇప్పుడు ఏవైతే కావాలనుకున్నావో వాటిని పెంటగా ఎంచుకుంటావు. అపోస్తుడైనటువంటి పౌలు వాటినే జీవితం అనుకున్నారు. ఈ రోజుల్లో చాలా మంది ఆ ఈ భౌతికమైనటువంటి జీవితంలో ఉండేటువంటి వాటిని చూస్తూ ఇదే ఆశీర్వాదం అని మురిసిపోతూ ఉంటారు. కానీ ఒకటి గమనించండి, పరలోకంలో దేవుడు నీకేమవసరమైనవో అవన్నీ అనుగ్రహించడానికి సామర్థ్యం కలిగిన వాడు మీకు అనుగ్రహిస్తారు. అందులో కాదని చెప్పటానికి ఏమీ లేదు. కానీ విషయం ఏంటయ్యా అన్నట్లయితే అదే విశ్వాసం కాదు. ఈ భూమి మీద సౌఖ్యవంతంగా జీవించటమే విశ్వాసం కాదు. అదే నీ నీ విశ్వాసానికి ఆధారం కాదు. అదే క్రీస్తులో ఉన్నటువంటి ఆనందము కాదు. కానీ వాటికి మించినటువంటి ఆనందము విశ్వాసములో ఉంది, రక్షణలో ఉంది, పరలోక వాగ్దానంలో ఉంది, దేవుని సహవాసములో ఉంది. ఈ రీతిగా ఎప్పుడైతే నువ్వు నిజమైనటువంటి ఆనందాన్ని పొందుకుంటున్నావో, ఒకవేళ నీకు కలిగినటువంటి శారీరక శ్రమ కావచ్చు, ఆర్థిక శ్రమ కావచ్చు, మరేదో కావచ్చు, కానీ అప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ విశ్వాసం నుంచి సడలిపోవు, అధైర్యపడవు. ఎందుకంటే అది మరణమైనను ఉపద్రవమైనను మరేదైనా సరే క్రీస్తు ప్రేమ నుంచి నిన్ను ఎడబాటేటటువంటి ప్రక్రియ జరగదు. కారణం ఏంటంటే ఆ దాచబడినటువంటి ధననిధి, ఆ హృదయ హృదయపూర్వకమైనటువంటి ఆనందాన్ని నువ్వు పొందుకుంటున్నావు గనక, ఎప్పుడైతే ఈ ఆనందం పొందుకుంటున్నావో, ఈ శరీరరీతిగా అల్పకాలం ఉండేటువంటి చులకన శ్రమలు నిన్ను సమీపించినప్పుడు నువ్వు చెక్కు చెదరవు. కనుక నీ విశ్వాసము బలమైనదిగా దాచబడినటువంటి ధననిధిని తెలుసుకున్నావు. కనుక నేను అనేక పర్యాయాలు తెలియపరుస్తూ ఉంటాను. వాక్యం ఎందుకయ్యా వింటున్నారు? రోజు వినవలసిన పనే ఉంది. ఏదో ఒక రోజు కొద్దిసేపు, వారానికి ఒకసారి, నెలకొకసారి కాసేపు వాక్యాన్ని విని ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది కదా అన్నట్లయితే, ఆ దాచబడినటువంటి ధననిధిని కనుగొనేటువంటి ప్రక్రియ.
ఆ దాచబడినటువంటి ధననిధిని ఎప్పుడైతే నువ్వు కనుగొంటున్నావో, నీ హృదయము ఎప్పుడైతే ఆ పరిపూర్ణటువంటి ఆదరణ ఆనందాన్ని పొందుకుంటున్నావో, అప్పుడు నువ్వు ఈ లోకంలో ఉండేటువంటి ఏ శ్రమనైనా ఎదిరించగలవు. ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా నేత్రాశ జీవపుదంభమని, ఇవన్నీ కూడా క్షయమైనటువంటివని, ఇలాంటి సమాచారం నీకు అనుగ్రహించబడాలన్నట్లయితే దేవుని వాక్యాన్ని లోతుగా నువ్వు వెతకాలి. వెతికినప్పుడు ఆ దాచబడినటువంటి ధననిధి నీకు దొరికినప్పుడు, ఆ యొక్క ఆనందము నీ హృదయాన్ని తాకినప్పుడు, ఈ భూమి మీద వాటితో ఏది కూడా నీకు సరితూగవు. అలాంటప్పుడు దేన్నైనా వదులుకుంటావు కదండి. మన ఉపమానంలో మనం చూసాం, ఆ యొక్క దాచబడినటువంటి ధననిధి దొరికినప్పుడు ఏం చేశాడైనా తనకున్నటువంటిది సమస్తాన్ని కూడా అమ్మి ఆ పొలాన్ని కొనాలి. ఆ దాచబడినటువంటి ధననిధి ఉన్నటువంటి పొలం ఎక్కడుందో ఆ పొలాన్ని కొనాలన్నట్లయితే తన దగ్గర ఉన్నటువంటి అన్నింటినీ వదిలేశాడు. కారణం ఏంటంటే అప్పుడు వరకు తను ప్రేమించినటువంటి, అప్పుడు వరకు తన మమకారంగా చూసుకున్నటువంటి ఆస్తి ఉంది, వస్తువులున్నాయి, అనేకమైనటువంటి విషయాలున్నాయి. వాటన్నిటిని వదిలేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే తన కనుగొన్నటువంటిది వాటి అన్నిటికంటే విలువైనటువంటిదని గమనించాడు. కనుక ఆ విషయ ఆ పొలాన్ని కొనటానికి వాటిని వదులుకున్నాడు. మనమైనా కూడా అలాగే క్రీస్తుని గుర్చినటువంటి పరిపూర్ణ సమాచారాన్ని ఎప్పుడైతే పొందుకుంటున్నామో, ఎప్పుడైతే ఆ యొక్క ప్రేమ చేత కట్టబడుతున్నామో, మనకేదైతే కనిపించిందో అప్పటి వరకు విలువైనటువంటిదిగా దాన్ని విడిచిపెట్టడానికి, అమ్మివేయడానికైనా సరే సాహసిస్తాం. ఇది దేవుని ప్రేమ. కనుక ప్రియులారా గమనించినట్లయితే మరి యొక్క మరి సమాచారం మరి నీకు నాకు ఎంతగానో ఉపయోగపడాలని, అర్థం కావాలని ప్రభు అయినటువంటి క్రీస్తు ఉపమాన రీతిగా బోధించడం ప్రారంభించారు. కనుక ఈ ఉపమాన భావాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే పరలోక రాజ్య మర్మము ఆ విధంగా ఉంటుందనే విషయాన్ని తెలియపరుస్తున్నారు. ఈ యొక్క ఉపమానాన్ని గుర్చినటువంటి పరిపూర్ణమైనటువంటి సమాచారాన్ని రేపటి తరగతిలో మరలా కొనసాగిస్తాను. జాగ్రత్తగా గమనించండి. పరలోక రాజ్య మర్మాలను గూర్చినటువంటి విషయాలను ఉపమాన రీతిగా మనం ధ్యానం చేస్తున్నాం. కనుక జాగ్రత్తగా ఆలకించి మీరు ఆశీర్వదింపబడి ఆ పరలోక రాజ్యానందాన్ని మీరు పొందుకుని అనేక మందికి తెలియపరచాలని, తద్వారా మీరు ఆశీర్వదింపబడతారని తెలియపరుస్తున్నాను. దేవుడు అట్టి జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.